పాత్రికేయ మిత్రులకు విజ్ఞప్తి. ఈరోజు మాజీ మంత్రి కొడాలి నాని పాత్రికేయ మిత్రులపై దాడి చేసినపై దానిపైన ఖండిస్తాడనుకుంటే ఆయన వైఎస్ఆర్ పార్టీ చేసిన నాయకుల విషయాలపైనే వాళ్ళు వివిధ రకాలతో పాత్రికేయులు దేనిపైన అక్కడ ఎందుకు వెళ్ళారు అని చెప్పడము సమంజసం కాదంటూ డోన్ APMF ద్వారా ఖండిస్తున్నాము. అదేవిధంగా పాత్రికేయులంటే ప్రజాప్రతినిధులకు ప్రజలకు వార్తలుగా ఉన్న వ్యక్తులు, ప్రోటోకాల్ ప్రకారంగా వార్తలుగా వెళ్ళిన వ్యక్తులపై దాడి చేయడం ఎంతవరకు సమంజసమని మేము హెచ్చరిస్తున్నాం. కొడాలి నాని వైఎస్ఆర్ పార్టీ మంత్రిగా ఉంటూ, మాజీ మంత్రిగా ఉండి, ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యేగా ఉంటూ ఇటువంటి వ్యాఖ్యలు చేయడం మంచి పద్ధతి కాదు. ఏదైనా పాత్రికలపై దాడి చేస్తే తీవ్రంగా ఖండించాల్సిందిపై సమర్థించుకోవడం మంచి పద్ధతి కాదంటూ డోన్ APMF ద్వారా ఖండిస్తూ వి నాగరాజు వడ్డే సంఘ డోన్ APMF అధ్యక్షులుగా మాట్లాడుతున్నారు.
రాప్తాడు సిద్ధం సభలో విధి నిర్వహణలో ఉన్న జర్నలిస్టుపై దాడి చే దాడిని ఖండించాల్సిన బాధ్యత ఉన్న మాజీ మంత్రి కొడాలి నాని సంస్థల యజమానులు వచ్చి ఉంటే వారిపై కూడా దాడి చేసేవారని చెప్పడం ప్రజాస్వామ్య ప్రజాస్వామ్య విరుద్ధం. అటువంటి వ్యాఖ్యలు చేసే ముందు వాళ్ళ స్తోమత, వాళ్ళ బాధ్యతని గుర్తెరిగి మాట్లాడితే బాగుంటుంది. ఇటువంటి కార్యక్రమాలకు ఆహ్వానం రావద్దని చెప్పే హక్కు మాజీ మంత్రి కొడాలి నానికి లేదు. ప్రజాస్వామ్యంలో పాత్రికేయులు ప్రజా కార్యక్రమాలను ప్రజలకు వివరించడం కోసం రావడం వాళ్ళ జన్మ హక్కు. అటువంటి హక్కును కాలరాసే బాధ్యత హక్కు కొడాలి నానికి లేదని గుర్తు చేస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఇటువంటి వ్యాఖ్యలు చేస్తే తగిన మూల్యం చెల్లించాల్సి వస్తుందని APMF తరఫున హెచ్చరిస్తున్నాం. ముత్యాల శివరామాచారి, మీడియా సలహాదారు.
అనంతపురం జిల్లా రాప్తాడు సిద్ధం బహిరంగ సభలో ఆంధ్రజ్యోతి వీడియోగ్రాఫర్ శ్రీకృష్ణపై దాడి జరగడం చాలా బాధాకరం. ఈ దాడిని ఏపీఎంఎఫ్గా మనము ఖండిస్తున్నాము. వీటిపై నిరసన కార్యక్రమాలు కూడా చేపట్టినాము. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళన కార్యక్రమాలు జరిగినాయి. వీటి ఈ నిరసన కార్యక్రమాల దృష్ట్యా మాజీ మంత్రి కొడాలి నాని చేసిన అనుచిత వ్యాఖ్యలు చాలా బాధ కలిగిస్తున్నాయి. పత్రికా సంస్థల అధిపతులను ఆ ప్రాంతంలో వచ్చింటే కీళ్ళు విరిచి పంపించేవారు అని ఆయన మాట్లాడడం చాలా సిగ్గుసేటు. ఇలాంటి వాక్యాలు వెనక్కి తీసుకోవాలి. లేని పక్షంలో కొడాలి నానిపై నిరసన కార్యక్రమాలు చేపట్టడానికి కూడా APMF సిద్ధంగా ఉంటుందని హెచ్చరిస్తుంది. డోన్ APMF సహాయ కార్యదర్శి మణిధర్.